అందరికీ నమస్కారం. మీకు గనక నా కథ నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని మనసులో అనుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ చేయండి. ఒక నిమిషం ఆలస్యం ఒక జీవితాన్ని మారుస్తుంది. ఇది కథ ప్రారంభం. ఒకరోజు ఒక బాబాయ్ పొద్దున పూట బస్టాండ్ వద్ద నిలబడ్డారు. చేతిలో పత్రిక, ముఖంలో ఆలోచన. ఆయన ముందుగా ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు. అంతలో దగ్గరలో ఉన్న చిన్న పక్షి పక్షులకి కొంచెం అన్నం వేస్తూ ఒక అమ్మాయి కనిపించింది. ఆ బాబాయ్ చిరునవ్వుతో ఆమె వైపు చూశారు. ఆమె అతని దగ్గరకు వచ్చి చెప్పింది, ఒక ఓ నాన్నగారు, ఈ పక్షులకి అన్నం పెట్టడం పెట్టడంతో నా రోజు ప్రారంభమవుతుంది. ఇవి మాట్లాడలేవు, కానీ వీళ్ళ కళ్ళలో ఆ కృతజ్ఞతా భావం కనిపిస్తుంది అని ఆ పెద్ద మనిషితో చెప్పింది. అప్పుడు ఆయన మనసు చాలా కుదుటపడి బాబాయికి నోరు వెంటనే స్పందించలేదు. వారు కొంచెం వెనకబడినట్టయ్యారు. మళ్ళీ ఆమెతో ఇలా అన్నారు, నువ్వు ఆలస్యం చేస్తే బస్సు మిస్ అవుతుందేమో కదూ, కానీ నువ్వు ఆలస్యం చేయకపోతే ఇక్కడ ఒక ప్రాణికి బ్రతుకు దొరుకుతుంది అని చెప్పారు. ఆ మాటలు పక్కన నిలబడ్డ ఒక యువకుడు చెవిలో పడిపోయాయి. ఆ యువకుడు ఫోన్లో మాట్లాడుతూ ఎవరితోనో గట్టి గట్టిగా కేకలు వేయడంతో కేకలు వేస్తూ ఉన్నాడు. ఆ పెద్ద మనిషి మాటలు ఆ యువకుడి చేతిలో పడి చెవిలో పడిపోయాయి. అంతే కదండి, ఇలా ఎవరైనా మంచి పని చేస్తూ ఉంటే వారిని మెచ్చుకోవడంతో పాటు ఇలా మంచి చేయాలని ఇంకోరికి అనిపిస్తుంది కదా. మాట్లాడుతున్నాడు. చుట్టూ ఎవరు ఉన్నా పట్టించుకోలేదు. బాబాయ్ అమ్మాయిని చూసి చిరునవ్వుగా నవ్వారు. నెమ్మదిగా తనకు బస్సులోకి ఎక్కారు. కానీ అదే సమయంలో పక్కన ఆ యువకుడు తన చేతిలో ఉన్న తినుబండారాన్ని డస్ట్బిన్లో వేయబోతున్నాడు. ఫోన్ మాట్లాడే వ్యక్తి. ఆ మాటలు గుర్తొచ్చాయి. నువ్వు ఆలస్యం చేయకపోతే ఒక ప్రాణి బ్రతుకుతు దొరుకుతుంది అని ఆ పెద్దాయన మాటలు గుర్తుకొచ్చి అతను ఆఫీస్కు వెళ్తూ ఆ తినుబండారాన్ని ఒక ఆశ్రమం వద్ద ఇవ్వడం జరిగింది. అనాథాశ్రమం పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఇవ్వడం మొదలుపెట్టాడు. అలాగే రోజువారీలో ప్రతి ఆదివారం పూట ఆయన ప్రతి ఆదివారం పూట అతను తన పాత బట్టలు, పళ్ళు, అన్నం ఇలాంటివి ఆ అనాథాశ్రమానికి ఇవ్వడం జరిగింది.
వీటన్నిటికీ మూలం ఆ అమ్మాయి చేసిన మంచి పని, ఒక చిన్న ఆలోచన. ఒక అమ్మాయి చేసిన చిన్న పని, ఒక పెద్దవాడు పలికిన మాటలు, ఆ యువకుడిలో మార్పు. ఈ కథలో ముగింపు ఏంటంటే, మన జీవితంలో ఎంత బిజీగా ఉన్నా మనం ఎంత బిజీగా ఉన్నా ఒక నిమిషం దయ చూపించగలగాలి. అలాగే ఒక చిన్న సహాయం, మనం చేసే చిన్న సహాయం వేరొకరికి పెద్ద గొప్ప జీవితాన్ని ఇస్తుంది అనేది ఈ కథలో సూక్తిగా మనం పరిగణించాలి. మన దగ్గర మనకి పనికిరాని ఏదైనా వస్తువు ఉన్నప్పుడు దాన్ని ఇంకొకరికి అది అవసరం కావచ్చు, మనకు అవసరం లేకపోయినా అది వాళ్ళకి అవసరం కావచ్చు, అంతే కదండి. ఒక చిన్న ఆలస్యం ఒక ప్రాణిని బతికించవచ్చు. మనసును మనిషిగా మనసున్న మనిషిగా మారుద్దామనేది ఈ కథలోని ఉద్దేశం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.